ఇంట్లో నేను ఇదివరకు చేశాను సార్. ఇదివరకు నేను ఇంట్లో ఇదివరకు ఒకటిన్నర సంవత్సరం చేశాను సార్. చేసి ఇంటికి వెళ్ళాను సార్. ఇంటికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ వస్తానని చెప్పాను సార్. మూడు నెలలకి టికెట్ ఇచ్చింది సార్. సార్ మూడు నెలలకి టికెట్ ఇస్తే సార్ నేను ఐదు నెలల దాకా రాలేదు సార్. ఐదు నెలల తర్వాత ఫోన్ చేసింది సార్. ఫోన్ చేసి నీకు రెండు లక్షలు డబ్బు ఇస్తాను, నీకు జీతం పెంచుతాను రవి, నువ్వు రా అంది సార్. నాకు ఇంటి దగ్గర బాకీలో బట్టి ఆశపడ్డాను సార్. ఆశపడి నేను కొంత దూరం వచ్చాను సార్. సార్ వచ్చిన తర్వాత రెండు నెలలు బాగానే ఉండింది సార్. ఒకసారి బండి రిపేర్ వచ్చింది సార్. వీళ్ళకి తెలిసిన ఆయన ఎవరో అంటే సార్ పోలీస్ స్టేషన్లో ఉంటాడు పోలీస్ సార్. ఆయన పట్టుకొని కొట్టాడు సార్ పోలీస్ స్టేషన్ వేసి. అయినా పర్లేదులే నాకుండే బాధలు ఇదంతా అనుకొని ఉండిపోయాను సార్. మళ్ళీ మొన్న నాలుగు రోజుల కిందట చెడిపోయింది సార్. వారం కిందట చెడిపోయింది సార్. రెండు రోజులు బాగానే ఉండింది సార్. మూడో రోజు కొట్టేసింది సార్. అక్కడ కొట్టేసింది సార్. చెప్పుకోలేము సార్. నా భార్య బిడ్డలను చూసుకోవాలని sir. Please sir, save me sir. Government వల్ల అవుతుంది సార్, ఖచ్చితంగా అవుతుంది సార్. సార్ ఎక్కువ వినపడితే మళ్ళీ పైకి వస్తారు సార్. ఈ ఫోన్ ఎక్కడిదని అడుగుతారు సార్, ఇంకా కొట్టేస్తారు సార్. సార్ సరే ఉంటాను సార్. ఈ స్టోర్ రూమ్లో వేసేసింది సార్ నన్ను. స్టోర్ రూమ్లో వేసేసింది సార్. స్టోర్ రూమ్లో వేసింది సార్. ఉంటాను సార్. సార్ ప్రతి ఒక్కరు షేర్ చేయండి సార్. నా ఫ్యామిలీని నాకు చూడాలని ఉంది సార్. ప్లీజ్ సార్, ఇది నరేంద్ర మోడీ దగ్గరికి తీసుకెళ్ళండి సార్. మన Indian embassy worst embassy sir. ఇక్కడ ఏ పని అవుతలేదు సార్. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సార్ ఇక్కడ. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. అందరికీ దేవుడే దిక్కు అనుకుంటారు, కానీ ఈ నాలుగు రోజులు బతికించింది దేవుడు. ఈ ఐదు రోజుల నుంచి బతికిస్తుంది మీడియా. నాకు అనిపిస్తుంది సార్. నాకు అనిపించి వీడియోలు పెడుతున్నాను sir. Sir please save me sir. నా భార్య పిల్లల్ని చూడాలని సార్. పన్నెండు రోజులు అవుతుంది సార్ నా భార్య డెలివరీ అయ్యి. వాళ్ళని చూసుకోకుండా చచ్చిపోతానే ఉన్నాను, భయంగా ఉంది సార్. సార్ రేపటి పరిస్థితుల్లో నాకేమన్నా అయినా కూడా మీరే ఉండాలి సార్. నా భార్య బిడ్డలకి న్యాయం చేసేవాళ్ళు. ప్లీజ్ సార్, ఎందుకంటే చెప్పలేము సార్.